రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వం వహిస్తున్న తాజా చిత్రం ది రాజాసాబ్. రొమాంటిక్ హర్రర్ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాలవికా మోహన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషన్స్ కంటెంట్ ఆకట్టుకోగా రీసెంట్ గా వచ్చిన టీజర్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇక సినిమా స్టోరీ ఇదేనంటూ నెట్టింట అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో దర్శకుడు మారుతి తాజాగా ఈ సినిమా గురించి పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. మారుతి ఓ జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఇదొక ఎమోషనల్ స్టోరీ అని, ఇండియన్ స్క్రీన్ పై ఇలాంటి కాన్సెప్ట్ ఇంతవరకు రాలేదని అన్నారు. తప్పకుండా ప్రేక్షకులకు నచ్చుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాజాసాబ్ ఒక ఎమోషనల్ స్టోరీ, ఇందులో ఎన్నో ఎమోషన్స్ ఉంటాయి. తాతయ్య, నానమ్మ, మనవడి కథను చూపిస్తున్నాం. స్క్రీన్ పై చూసిన తర్వాత ప్రేక్షకులు తప్పకుండా కనెక్ట్ అవుతారని మారుతి చెప్పారు. సినిమా కోసం ప్రభాస్ ఎంతగానో కష్టపడ్డారని, ఆడియన్స్ కు ఒక అద్భుతమైన చిత్రాన్ని అందించడానికి టీం అంతా శ్రమిస్తున్నామని అన్నారు. ఇండియన్ సినిమాలో బిగ్గెస్ట్ హర్రర్ ఫ్యాంటసీ ఫిలిం గా ది రాజాసాబ్ రెడీ అవుతోందని మేకర్స్ ప్రకటించారు. దీనికోసం భారీ సెట్లు వేశారు. హై క్వాలిటీ విఎఫ్ఎక్స్ అందించడానికి బాగా ఖర్చు చేస్తున్నారు. దీనిపై మారుతి స్పందిస్తూ ప్రభాస్ క్రేజ్ ను దృష్టిలో ఉంచుకొని కథకు అనుగుణంగా భారీ సెట్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రభాస్ సినిమాపై జనాల్లో ఒక అంచనా ఉంటుంది, దానికి తగ్గట్టుగా విఎఫ్ఎక్స్ పై దృష్టి పెట్టాను. బెస్ట్ వర్క్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. నిర్మాతలు బడ్జెట్ విషయంలో ఎక్కడ రాజీ పడటం లేదు. ప్రేక్షకులను మేము మోసం చేయాలనుకోవడం లేదు. రియాలిటీకి విఎఫ్ఎక్స్ ను జోడించాలనేది మాత్రమే మా ఉద్దేశం. పూర్తి స్థాయిలో ఒక అబద్ధపు ప్రపంచాన్ని క్రియేట్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అని మారుతి అన్నారు.